జై శ్రీమన్నారాయణ. చూడండి, మహాశివరాత్రి రోజున జాగారం ఎలా చేయాలి, ఉపవాసం ఎలా చేయాలి, అసలు పూజ ఎలా చేయాలి, ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. అభిషేకం కూడా ఎలా చేయాలి, అభిషేకానికి ఉన్న ఫలితం ఏమిటి అన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎక్కడ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది. అయితే మనము మహాశివరాత్రి రోజున ఉదయం నుంచి ఉపవాసం అయితే ఉంటారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ ఏమీ తినకూడదు. ఆ రోజు ఆదివారం కూడా వచ్చింది, భానువారం కూడా. అంటే ఆదివారం చాలా శక్తివంతమైనది, సూర్యుడికి సంబంధించిన వారం కదా. అయితే ఆ రోజున ఉపవాసము అనేది ఎక్కడ ఏమీ తినకూడదు. ఇక ఉదయం నుంచి ఒక మంచినీళ్ళు కానీ, లేదు అంటే ఒక పండు కానీ తినచ్చు, కానీ అసలు ఏమీ తినకూడదు. అంటే ఇప్పుడు కార్తీక మాసంలో సాయంత్రం 6 అయ్యేటప్పటికి చుక్కలను చూసి తినచ్చు కదా అని మీరు అడగచ్చు, అలా కూడా తినకూడదు అనమాట. అయితే మనం ఎక్కడ ఇప్పుడు నిద్ర కూడా పోకూడదండి. పగలు కొంచెంసేపు పడుకుంటారు, నిద్రపోతూ ఉంటారు. అలా కూడా కాకుండా గుడికి వెళ్ళి వచ్చి మీరు అభిషేకాలు ఎలా చేయాలో చెప్తాను. అభిషేకము పంచదారతో చేస్తే చాలా మంచిదండి. మనకి పంచదార, ఐదవది కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము, అలాగే ఆవు పెరుగు, ఆవు నెయ్యి, మళ్ళీ అదేవిధంగా పాలు, ఆవు పాలతోటి, ఆవు పెరుగుతోటి, మనకి ఇట్లాగా పసుపు కుంకుమ నీళ్ళతోటి అన్నిటితోటి అభిషేకం అయితే చేయొచ్చు. అది ఎప్పుడు చేయాలి? మనకి 11:55 నిమిషాలకి మొదలు పెట్టాలి. 12 ఆయన ఆవిర్భవించింది అదే ముహూర్తానంట. 12 గంటలకి కళ్యాణం జరిగింది కూడా అదే ముహూర్తమట. అందువలన ఆయనకి, మనకి శివయ్య తండ్రికి చాలా ప్రీతికరమైంది అర్ధరాత్రి 12 గంటలకి. ఆ టైంలో ఆయనకి పూజ అనేది చేస్తే మనకు కాలం 12 అర్ధరాత్రి అనే కానీ ఆయనకి మాత్రం అది ఉదయం పూటే అవుతుంది. అంటే మనకి నేను చెప్పాను కదా, ఒక సంవత్సరం అయితేనే వాళ్ళకి దేవతలకు కానీ దేవుళ్ళకి కానీ ఒక్క రోజు కింద వస్తుంది. కాబట్టి ఆ 12 గంటలకు మనకి కానీ ఆయనకి 12 గంటలు కాదు, ఆ టైం ఆయనకి ఉదయం పూట 9, 10 అలా అయి ఉంటుంది ఆయనకి. కాకపోతే మనకు అర్ధరాత్రి అవుతుంది. ఆయనకి ఏ టయాన పెళ్లి జరిగింది, ఆయన లింగం ఊరు ఆవిర్భవించింది ఏ టైము అనేది అన్నీ ఆ టయానికి కరెక్ట్గా పూజ అభిషేకాలు చేస్తూ ఉంటారు పెద్దలు. ఆ టైంలో మనకు 11:55 నిమిషాలకు మొదలుపెట్టి ఇలాగ పూజ అనేది మనకి లింగానికి అభిషేకం అనేది చేసుకున్నట్టయితే చేసుకొని, మీరు వీలైతే మారేడు దళాలు కానీ, పువ్వులు కానీ, లేదు అక్షింతలు కానీ ఇలాగ ఏవి ఉంటే వాటితోటి అష్టోత్తరం అనేది చేసుకోవాలి. పసుపు కుంకుమతోటి ఇలాగ మీరు అభిషేకం అనేది చేసుకోండి మీకు వీలైతే. అంటే విగ్రహాలు చాలామందికి ఇంట్లో ఉండవు కాబట్టి అప్పటికప్పుడు నేను పుట్టమట్టి తెచ్చి ఎప్పుడో పెట్టుకున్నాను దగ్గర. ఆ పుట్టమట్టిని ఎప్పుడు మళ్ళీ చేసిందే చేస్తూ ఉంటాను. తులసి కోటలో తర్వాత పూజ అయిపోయిన తర్వాత తులసి కోటలో పెట్టేస్తాను. అది తీసి ఒక కవర్లో దాచుకుంటాను. ఆ దాచుకొని మళ్ళీ తర్వాత మనం నీళ్ళల్లో వేసుకొని పుట్టమట్టితోటి ఇలాగా లింగాన్ని చేసుకొని ఆ తర్వాత మనం పూజ అన్నంతో కూడా చేయండి. అన్నం కూడా చాలా మంచిదంటండి మనకు లక్ష్మీదేవి స్థిరంగా ఉండటానికి. అదేవిధంగా స్వామివారు మనకి అన్ని విధాలుగా సంపద, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా ఆటంకాలు తొలగించి అన్నీ కూడా ఇచ్చేది మనకి ఈ అభిషేకానికి సంబంధించినవే. కాబట్టి మనం అభిషేకం చాలా ప్రీతికరం ఆయనకి. ఊరికే రోజు కూడా మన శివలింగం ఉంటే రోజు స్నానం చేసి కొంచెం నీళ్లు పోయాలి ఆయన నెత్తి మీద అని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకనే మనం ఇంట్లో పెట్టుకోరు. అంటే పెట్టుకుంటే ఇంట్లో ఖచ్చితంగా అభిషేకం అయితే చేయాలి, నైవేద్యం అయితే పెట్టాలి. రోజు పెట్టాలంటే కుదరదు కదా మనకి, కొంచెం చిన్న చిన్న ఆటంకాలు వచ్చినప్పుడు కుదరదు కదా. అందుకని లింగం ఇంట్లో ఉండొద్దు అంటారే తప్ప, లేకపోతే ప్రతిసారి కూడా మనం లింగం ఇంట్లో ఉండొచ్చు. ఉన్నప్పుడల్లా పూజ అయితే చేయటం వీలు కాదు కాబట్టి పటాలు అవి ఉన్నాయనుకోండి, వారానికి ఒక్కసారి మనము పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. లేదు రోజు చేసే వాళ్ళు ఉంటారు, రోజు చేసుకొని చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే సరిపోతుంది. ఈయనకు కూడా అదే పెట్టాలి కానీ కాకపోతే అభిషేకం అయితే ఖచ్చితంగా చేయాలి. అభిషేక ప్రియుడు ఈయన, అభిషేక ప్రియుడు. కృష్ణయ్య అయితే అలంకరణ ప్రియుడు. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్కటి ఉంటుంది కాబట్టి అందువలన మనల్ని వద్దని చెప్తూ ఉంటారనమాట. ఇలాగ మనం పూజ అనేది చేసుకొని లింగానికి 12:55 నిమిషాలకి పూజ చేసుకొని మీకు వీలైతే ఏది ఉంటే అది శక్తి కొలది. ఆ రోజు ఏమి తినరు కాబట్టి ఆయనకి తగినవి కొబ్బరికాయ కొట్టుకొని ఆ కొబ్బరి నీళ్ళు ఆయనకి అభిషేకం చేసుకొని ఆ నైవేద్యంగా పెట్టుకున్నట్టయితే చాలా మంచిది. అదేవిధంగా అలా నేను లింగాన్ని ఇలా అలంకరణ అయితే చేసుకున్నాను. మనము ఆ రోజంతా ఉపవాసం ఉండి ఇక తెల్లారి మళ్ళీ మహానైవేద్యం అంటే అన్నము, పప్పు, పప్పుచారు, కూర అన్నీ వండుకొని ఆయనకు మహానైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మనం భుజించి ఆ తర్వాత ఇక నిద్రపోకూడదు. అప్పుడు కూడా కొంచెం మెలకువగా ఉండాలి, తిరుగుతూ ఉండాలి. కానీ నీరసంగా ఉంది, నిద్ర వచ్చేస్తుంది, తినగానే నిద్ర వచ్చేసిద్ది. నిద్రపోతే ఇంకా మనకు ఫలితం అనేది రాదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. మీరు తినగానే ఇక జాగారం అయిపోయింది కదా, తినగానే నిద్రపోవాలని అందరూ అదే పనిగా చేస్తుంటారు. కానీ మనం అంత కష్టపడి చేసిన ఫలితం అయితే ఉండదు. చాలా వరకు ఏం చేస్తారంటే 12 గంటల తర్వాత పూజ అయిపోతుంది కదా, అప్పుడు ఇక పడుకోవచ్చు. 12, 11, 3, 4 గంటలకల్లా పడుకోవచ్చట. అది జాగరణ అంటే పగలంతా ఉంటారు, ఆ నైట్ కళ్యాణము అవన్నీ అయిపోతుంది కదా 4 గంటల వరకు. ఇక అలాగా 4 గంటలకు అట్లాగా నిద్రపోవచ్చు. 9కి 8కి లేచి మనము నైవేద్యంగా అన్నీ చేసి ఆయనకి మహా నైవేద్యం పెట్టి ప్రసాదంగా ఇక పూజ చేసుకొని ఆ రోజు ఉపవాస దీక్ష వదిలేసేస్తే సరిపోతుంది. కానీ మళ్ళీ మనం యథా ప్రకారం ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటే సరిపోతుంది. మనం పూజ చేసి నిద్రపోతే ఇంకా ఫలితం అయితే ఉండదు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. మారేడు ఆకులు, మారేడు దళాలతోటి కూడా మీరు అభిషేకం అష్టోత్తరం అయితే చదవండి. అభిషేకం కూడా చేయొచ్చు, అష్టోత్తరం కూడా చేయొచ్చు. చాలా.